Ipl 2025లో ఈరోజు ఒక థ్రిల్లింగ్ మ్యాచ్ జరగబోతుంది. హైదరాబాద్ వేదికగా Sunrisers Hyderabad మరియు లక్నో సూపర్ జెయింట్స్ తలపడబోతున్నాయి. లాస్ట్ సీజన్లో లక్నో సూపర్ జెయింట్స్ సెట్ చేసిన 166 పరుగుల లక్ష్యాన్ని SRH 9.4 ఓవర్స్లోనే ఛేదించింది. సో అప్పుడు ఎల్ఎస్జీ ఓనర్ మరియు రాహుల్ కాంట్రవర్సీతో ఈ season KL Rahul Lucknow Super Giants నుంచి తప్పుకున్నాడు. ఇక ఇవాల్టి మ్యాచ్ ప్రివ్యూ విషయానికి వస్తే మరోసారి హై స్కోరింగ్ గేమ్ అని చెప్పవచ్చు. SRH ఒకవేళ ముందు బ్యాటింగ్ చేస్తే 300 స్కోర్ చేసేలా కనిపిస్తుంది. ఉప్పల్లోని ఫ్లాట్ పిచ్ వల్ల 300 స్కోర్ సాధ్యమయ్యే ఛాన్స్ ఉంది. అయితే ఐపీఎల్లో SRH మరియు లక్నో సూపర్ జెయింట్స్ 4 మ్యాచ్ల్లో ఆడగా ఒక మ్యాచ్లో Sunrisers Hyderabad, 3 మ్యాచ్ల్లో ఎల్ఎస్జీ గెలిచింది. బట్ అదంతా అప్పుడు. లాస్ట్ సీజన్లో లక్నోతో జరిగిన మ్యాచ్లో SRH ఏ విధంగా గెలిచిందో అందరికీ తెలుసు. 2023 వరకు ఉన్న టీం వేరు, ఇప్పుడున్న SRH టీం వేరు. ఇక SRH బ్యాటింగ్ విషయానికి వస్తే బ్యాటర్లందరూ భయంకరమైన ఫామ్లో ఉన్నారు. లాస్ట్ మ్యాచ్లో అందరూ బ్యాట్స్మెన్ స్ట్రైక్ రేట్ 200 ప్లస్గా ఉంది. ఈ సీజన్లో డెబ్యూ చేసిన మన పాకెట్ డైనమైట్ ఇషాన్ కిషన్ లాస్ట్ మ్యాచ్లో సెంచరీతో చెలరేగిన విషయం తెలిసిందే. SRH బ్యాటింగ్ లైనప్ చూస్తే 300 ప్లస్ స్కోర్ సాధించే ఛాన్స్ ఉంది. అయితే ఎల్ఎస్జీ ఒకవేళ టాస్ గెలిస్తే సన్ రైజర్స్ హైదరాబాద్కి బ్యాటింగ్ ఇచ్చే ధైర్యం చేస్తుందా లేదా చూడాలి. ఇక SRH బౌలింగ్ విషయానికి వస్తే హై స్కోరింగ్ మ్యాచ్ అయిన లాస్ట్ మ్యాచ్లో సిమర్జిత్ సింగ్, హర్షల్ పటేల్ మరియు ఆడమ్ జంపా చాలా బాగా బౌలింగ్ చేశారు. అయితే కెప్టెన్ కమిన్స్ మరియు షమి మాత్రం ఎక్కువ పరుగులు ఇచ్చారు. కమిన్స్ ఫామ్లోకి వచ్చి Sunrisers Hyderabad బౌలింగ్ని స్ట్రాంగ్ చేయాలి, లేదంటే ఎల్ఎస్జీ టీం నుంచి ఇబ్బందులు తప్పవు. ఇక లక్నో బ్యాటింగ్ విషయానికి వస్తే ఆస్ట్రేలియన్ ఆల్రౌండర్ మిచెల్ మార్ష్ మరియు నికోలస్ పురన్ లాస్ట్ మ్యాచ్లో సృష్టించిన విధ్వంసం మామూలుది కాదు. వీరు క్రీజ్లో ఉన్నప్పుడు ఎల్ఎస్జీ ఈజీగా 250 ప్లస్ స్కోర్ చేస్తుందని అనుకున్నారు. బట్ నెక్స్ట్ వచ్చిన బ్యాట్స్మెన్స్ ఎవరూ సరిగా ఆడకపోగా 200 ప్లస్ స్కోర్ చేసింది. అయితే మాత్రం వీరి బ్యాటింగ్ లైనప్ని తక్కువ చేయలేం. మార్ష్, పురన్తో పాటు కెప్టెన్ పంత్ మరియు డేవిడ్ మిల్లర్ రాణిస్తే ఎస్ఆర్హెచ్కి గట్టి పోటీ ఇవ్వగలదు. ఇక లక్నో బౌలింగ్ విషయానికి వస్తే లాస్ట్ మ్యాచ్లో 11 ఓవర్స్ దాకా మ్యాచ్ని తమ సైడ్ ఉంచి తర్వాత ఢిల్లీకి ఇచ్చేశారు. వీరి టీం బౌలింగ్లో చాలా వీక్గానే ఉంది అనుకోవాలి. లాస్ట్ మ్యాచ్లో శార్దుల్ ఠాకూర్ మినహా ఎవరూ చెప్పుకోదగ్గ బౌలింగ్ చేయలేదు. అయితే ఈ మ్యాచ్లో మాత్రం లక్నోకి అవేష్ ఖాన్ ఆడే ఛాన్స్ ఉంది. అవేష్ ఆడితే లక్నోకి కొంత లాభమే అని చెప్పుకోవచ్చు. ఏదేమైనా ఈ మ్యాచ్లో నా అభిప్రాయం ప్రకారం Sunrisers Hyderabad ఫేవరెట్గా కనిపిస్తుంది. అయితే ఈ మ్యాచ్లో ఏ టీం గెలుస్తుంది, ఒకవేళ Sunrisers Hyderabad ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే ఎంత స్కోర్ సాధిస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.